అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా పిల్లలు జ గ్రంథాలయం వారోత్సవాల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు కదండి. ఆయన జాయింట్ కలెక్టర్ గారు ఆయన డిస్ట్రిబ్యూట్ చేశారండి ప్రైజెస్ని. దాంట్లో మా పిల్లలకి మంచి బహుమతులు అందాయండి. కానీ నేను ఇప్పుడు ఇది ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, నరదృష్టికి నల్లరాయన్న పగులుద్ది అంటారు కదండి. అది ఇన్నాళ్ళు సామెతే అనుకున్నా కానీ అది నిజమేనని, నిజ జీవితాల్లో జరిగిద్దని, అందుకే పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఎలా ఉంటారు, వాళ్ళ కళ్ళు ఎలాంటివి అనేది మనకు తెలియజెప్పడానికి ఆ సామెత పెట్టారని నాకు అర్థమైంది. మా పిల్లలు బహుమతులు గెలుచుకున్నారు, కలెక్టర్ గారి చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు. చూడండి ఎంత సంతోషం పడ్డామో ఆ రోజు తల్లిదండ్రులుగా మేము. మా పిల్లలు అందుకుంటుంటే చూడండి మా బాబు, చూడండి అదిగోండి మా బాబు ఇస్తున్నారు, తీసుకున్నాం. ఆయన నన్నే పిలుస్తున్నారు కలెక్టర్ గారు, రండమ్మా అని. మీరు పేరెంట్గా టీచర్గానా వచ్చారన్నారు. పేరెంట్గా అంటే ఆయన కూడా సంతోషించారు, ఈ రోజుల్లో పేరెంట్స్ దగ్గరుండి తీసుకొస్తున్నారు అని చెప్పి దగ్గరుండి ఆయన ఫోటో అవి మాకు తీపిచ్చారనమాట. ఆయన చేతుల మీదుగా నేను కూడా తీసుకున్నాను. నా జీవితంలో మర్చిపోలేని ఆనందకరమైన క్షణం అండి. తల్లిదండ్రులకి ఎంత విలువ ఇచ్చారు అనేది అదిగోండి చూడండి తీసుకున్నాము. అలా గర్వపడి మేము ఆనందించాము. తర్వాత మా పాపకు కూడా వచ్చాయండి. అదిగోండి మా పిల్లలు తీసుకున్నాము. నేను ఎందుకు చెప్తున్నామంటే మన పక్కనే ఉండి మనకి బిడ్డలకి గెలవంగానే ఓ అని ఆనందిస్తారు. మీ పిల్లలు ఇంత చేశారా కంగ్రాట్స్ అంటారు. కానీ వాళ్ళ మనసుల్లో ఏముంది అనేది మాత్రం మనకు తెలియదు. ఒకసారి తెలియకపోవచ్చు, రెండుసార్లు తెలియకపోవచ్చు, కానీ మూడోసారైనా అది బయటపడిద్ది. ఆ నరదృష్టికి నల్లరాయి పగిలిద్ది అంటారు. ఇప్పుడు మా బిడ్డల విషయంలో అలానే జరిగింది. మా పిల్లలు అంత గర్వంగా సంతోషంగా గెలుచుకున్నారు, బాగున్నారు. తర్వాత వెంటనే వాళ్ళకి మా బాబుకి హెల్త్ అనేది బాగోకుండా వచ్చేసిందండి. హెల్త్ బాగోకుండా వారం రోజులు సఫర్ అయ్యాడండి పాపం. తను ఎంత సఫర్ అయింది ఏంది అనేది కూడా నేను చూపిస్తాను. డైలీ సెలైన్ పెట్టించుకునేవాడు, ఇంజెక్షన్స్ చేయించుకునేవాడు మా బాబు. మేము అది కూడా పట్టించుకోకుండా సరే కామన్లే అనుకొని తర్వాత వెంటనే ఇంకో ప్రోగ్రాం వచ్చింది, వెళ్ళామండి. దాంట్లో పాటలు పాడారు. విద్యార్థిని విద్యార్థులకు అన్నారు. కానీ విద్యార్థిని విద్యార్థులు కాకుండా ఒక ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు పాడితే వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళు ఇచ్చుకొని ఇరవై షీల్డ్స్ అక్కడ పెట్టి కేవలం మూడు షీల్డ్స్ ఇస్తామని చెప్పి ఇచ్చి పిల్లలకి షీల్డ్స్ ఇవ్వలేదండి వాళ్ళు. కనీసం షీల్డ్స్ ఇవ్వకపోగా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. అడిగితే పో పోండి అన్నారు. అది నాకు చాలా బాధగా ఉంది. అందుకే నేను షార్ట్స్ రూపంలో పెట్టాను. పిల్లలకు అంత కష్టపడి వెళ్ళి బాగలేకపోయినా కూడా ఎందుకు తీసుకెళ్ళాము అంటే పిల్లలు ఎంకరేజ్, వాళ్ళు మేము పాడతాము, నాకు ఇష్టము అన్నారు. పిల్లలు ఇష్టాన్ని మనం తల్లిదండ్రులుగా కాదనలేమన్న ఉద్దేశంలో నేను కూడా బిడ్డల్ని తీసుకొని వెళ్ళా. కానీ అక్కడికి వెళ్ళాక మా పిల్లలకు దక్కాల్సిన గౌరవ మర్యాదలు, ప్రశంసలన్నీ కూడా బిడ్డలకి దక్కకపోగా బిడ్డలకి అన్యాయం జరిగిందండి. మూడింటికి బిగిన్ అవ్వాల్సిన ప్రోగ్రాము నాలుగున్నరకి బిగిన్ అయ్యి ఎనిమిదిన్నర దాకా జరిగింది. దానికి కూడా మేము ఇలా ప్రోగ్రామ్ అంటే జరిగిద్దని, కానీ ఇలా జరిగింది. కానీ మాకు అలా జరిగినందుకు కూడా బాధ లేదు. భగవంతుడే చూస్తారు ఎవరు ఏంది అని. కానీ నరదృష్టి అనేది ఎంత ప్రమాదకరమో అనేది తెలిసి వచ్చింది మాకు. మేము చేసే మంచి పనులే, మా తల్లిదండ్రులు చేసే మంచి పిల్లలు మంచి పనులే బిడ్డలకు వస్తాయనడానికి ఉదాహరణ అండి. చలికాలం వచ్చిందని చెప్పి మా అమ్మగారు అన్ని బట్టలు, దుప్పట్లు, స్వెట్టర్లు అన్నీ శుభ్రంగా మడతేసేసి గోతాల్లో పెట్టి, మాకు అలవాటండి బొమ్మరిల్లులో ఇస్తాం, ప్రతి సంవత్సరం ఇస్తాం. ఈ సంవత్సరం కూడా మీకు చూపించాలని నేను షార్ట్ ద్వారా పెట్టాను. ఇవే కాకుండా ఇంకొన్ని మంచి పనులు చేస్తాం. ప్రతిదీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇప్పుడు ఇది మాత్రం షార్ట్ ఎందుకు పెట్టాను అని మీకు చెప్పాను కదా. మన తల్లిదండ్రులు మనము ఏదైతే మంచి చేస్తామో ఆ మంచే బిడ్డలకు వచ్చింది. ఏదైతే చెడు చేస్తామో అదే చెడు బిడ్డలకు వచ్చింది. మేము చేసిన మంచి వల్లే నా బిడ్డలకి చెడు చేసారండి కొంతమంది. ఆ చెడు కూడా పోయి ఆ నరదృష్టి అనేది నా బిడ్డల మీద పోయి వాళ్ళకి లభించాల్సింది వాళ్ళకి లభించకపోగా అనారోగ్యం వచ్చినా కూడా వాటి నుంచి కోలుకునే మనస్థైర్యాన్ని అన్నిటినీ ఆ భగవంతుడు మాకు ఇచ్చారనుకున్నాం. ఇలాంటి మంచి పనులు చేసినందుకే మా మా బాబుకి చాలా సీరియస్ అయింది. కానీ బాగా ఏమో మేము ఏ విధంగా అయితే మంచి పనులు చేసామో ఆ మంచి నా బిడ్డలకు వచ్చిందని అనుకున్నాను. పోనీలేండి, ఆ నరదృష్టికి నల్లరాయి పగిలిద్ది అంటారు. ఆ నరదృష్టి వల్ల నా బిడ్డలకు లభించాల్సిన గౌరవ మర్యాదలు, ప్రశంసాపత్రము లభించలే. కానీ అంతటితో మా దిష్టి పోయింది, తొలగిపోయిందని మేము అనుకున్నాము. అంతటితో ఆ బాధను మర్చిపోయాము. చూడండి మా బాబుకి బాగాలేదు, అది కూడా ఎందుకు పెట్టానంటే నరదృష్టికి నల్లరాయి పగిలిద్ది అంటారు, అలానే జరిగింది. బిడ్డలకి రావాల్సిన ప్రశంసా పత్రం కూడా అందుకోలేకపోయామని అంతే చాలా బాధ కలిగిందండి. విద్యార్థిని విద్యార్థులు అన్నారు, కానీ వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకే ఇచ్చుకొని చేశారు. దానికి ఇంకా నేనేం మాట్లాడదలుచుకోలేదు. బాధపడ్డాము, బిడ్డలు బాధపడ్డారు, మళ్ళీ మేము వదిలేసాము అంతటితో. మా నా తల్లిదండ్రులు మేము చేసిన మంచే మా బిడ్డలకి లభించదని అనుకున్నాము. అందుకే బాబుకు అంత సీరియస్ అయినా కూడా బాబు ఆరోగ్యవంతుడై మళ్ళీ మాకు తిరిగి లభించాడు. ఆనందంగా ఉన్నాము. పోలీస్ వర్గం జరుపుకున్నాము. సంతోషంగా ఉన్నాము. కానీ మనకి ఏది లభించాలని ఉండిద్దో భగవంతుడు మనకు ముందే రాస్తాడంటాడు. మనకి ఏది జరిగినా అది మన మంచికే అని అని అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఇంకేదైనా జరగాల్సిందేమో, అది అంతటితో ఆ దిష్టి మా బాబు మా పాప మీద నుంచి వెళ్ళిపోవాలని చెప్పి మాకు లభించాల్సింది లభించలేకపోయింది. ఏది జరిగినా మన మంచికే. పక్క రోజు అంత పెద్ద వాన పడుతున్నా కూడా పోలీస్ వర్గాన్ని మేము జరుపుకున్నామండి తులసమ్మ తల్లి దగ్గర ఇంట్లో. అది మాకు చాలా ఆనందంగా ఉంది. మా పిల్లలు మేము జరుపుకున్నాము. మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించి అరటి డొప్పల్లో వదిలాము. ఏదైనా మన మంచికే అనుకున్నాము. ఇంక దాని గురించి నేను ఆలోచించదలుచుకోలేదు. కాకపోతే క్లారిఫై చేయాలని ఇచ్చాము. నాకు నా పిల్లలకి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటాం. మీ ఆదరాభిమానాలు మా మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దేవుని ఆశీస్సులు మాతో పాటు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి లభించాలని కోరుకుంటూ, మా అందరి తరపున మీ అందరి తరపున భగవంతుణ్ణి కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. ఇంత టెక్నాలజీ అడ్వాన్స్ అయినా కూడా ఇంత మూఢనమ్మకం అనుకున్నాం కానీ అది పెద్దవాళ్ళు ఊరకే చెప్పరండి, ఏది చెప్పినా మన మంచికే అని. పోనీలేండి, ఏది జరిగినా మన మంచిగా అనుకోవడం నేర్చుకోవాలి మనం కూడా. Thanks for watching అండి. ఇది ఎంత బాధతో చెప్తున్నానంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ నేను షార్ట్స్ ద్వారా చెప్పా కానీ ఒక వీడియో పెట్టాలి అని అనుకున్నాను, దానికోసమే పెట్టాను. పిల్లల ఆశలు నెరవేర్చడమే కదండి తల్లిదండ్రులుగా మన బాధ్యత. అది నేను నెరవేర్చానని అనుకుంటున్నాం మేము. మిగతాది ఆ భగవంతుని దయ. కానీ మన పక్కనే ఉండి గోతులు తీసే వాళ్ళ నుంచి మనం జాగ్రత్తగా ఉండాలండి. Thank you.